హలో అందరికీ, welcome to Divyareddy lifestyle. మా తమ్ముడు పెళ్ళికి మేము ఇలా మంచిగా డెకరేషన్ అయితే చేయించినాము. ఇక్కడ రోడ్డు దగ్గర నుంచి ఇంటి వరకు మొత్తం నైట్ అయితే లైట్స్ కూడా వస్తాయి. డెకరేషన్ వాళ్ళు చాలా బాగా చేశారు. మా తమ్ముడు ఎట్లా చెప్పిండో అట్లనే చేసిర్రు. ఇది పొద్దున్నే ఒక సైడ్ ఏమో ఫుడ్, ఒక సైడ్ ఏమో స్నాక్స్ అట్లా అవన్నీ అరేంజ్ చేశారు. మా సైడ్ పెళ్ళి మేము మా ఇంటి దగ్గరనే చేసుకుంటాము. అండ్ మాకు అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరనే పెళ్ళి జరుగుతుంది. మేము అమ్మాయినే నైట్ వెళ్ళి తీసుకొస్తాము, 12 బిఫోర్ ఒక వీడి దీంట్లో పెడతాము. ఇప్పుడైతే మా తమ్ముడు రెడీ అవుతున్నాడు. మా పిన్ని పోతుంది, టిఫిన్ చేస్తున్నారు. మా వాడైతే ఇక్కడ మంచిగా సాంగ్స్కి డాన్స్ చేస్తున్నాడు. వాడు డాన్స్ చేస్తుంటే నేను తినిపించడానికి ట్రై చేస్తున్నాను. ఇటు సైడ్ మొత్తం డీజే సెటప్ చేశారు. వాడు ఆ సౌండ్స్కి ఎగురుతున్నాడు. మేమైతే ఇట్లా రెడీ అయినాం. నేను ఇంకా రెడీ అవ్వలేదు, పిల్లలు కూడా ఇంకా రెడీ అవ్వలేదు. కానీ వెళ్ళాలి అని అంటే తొందర తొందరగా అయితే వచ్చేసిన. మా చెల్లె రెడీ అయిపోయింది. మేము మంగళహారతి పట్టుకొని అక్షింతలు పట్టుకొని గుడికి వెళ్ళినాం. మా పిన్ని వాళ్ళు అయితే ఇట్లా రెడీ అయ్యారు మంచిగా.
ఏది మమ్మీ? ఏది?
వస్తుంది వస్తుంది వస్తుంది. మంచిగా రెడీ అయిపోయారు. మా అమ్మ కోసం చూస్తున్నారు. నేను కూడా వీళ్ళతో కలిసిన. నేనైతే ఇప్పుడు రెడీ అయినా. ఇంకా మంచిగా రెడీ అయ్యి ఇప్పుడు వెళ్తున్నాం మేము పెళ్ళికి. ముందైతే వెళ్ళొచ్చిన, కానీ ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నా. నా చీర ఎట్లుంది కామెంట్ చేయండి. ఇంకా పెళ్ళి అయిపోయింది, నేను అక్కడైతే షూట్ చేయలేదు. పెళ్ళి అయిపోయిన తర్వాత మా తమ్ముడు ఇట్లా డ్యాన్స్ చేస్తున్నాడు. మా మరదలు మా తమ్ముడు చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళిద్దరు. కంగ్రాచులేషన్స్ వాళ్ళిద్దరికి. ఆ రోజు కూడా చెప్పిన, కానీ ఈ వీడియో లైఫ్ లాంగ్ ఉండాలని మళ్ళీ చెప్తున్నా. చాలాసేపు డ్యాన్స్ చేసిర్రు వాళ్ళు, మంచిగా అనిపించింది. నేను బాగా ఎంజాయ్ చేసిన. ఇంకా మా పిన్ని మా బాబాయ్ వేస్తున్నారు చూడండి. ఫస్ట్ టైం మా పిన్ని డ్యాన్స్ చేయడం. మా బాబాయ్ ఎప్పుడు వేస్తాడు కానీ మా పిన్ని అయితే ఇదే ఫస్ట్ టైం. మా నోయిత పెళ్లి కోసం ప్రిపేర్ అవుతున్నట్టుంది మా పిన్ని. నేను ఎప్పుడు చూడలేదు మా పిన్ని డ్యాన్స్ చేయడము. బాగా వేసింది మా సంధ్య పిన్ని మా బాబాయ్. అసలు చాలాసేపు వేసారండి, మస్తు ఎంజాయ్ చేసారు వాళ్ళు కూడా, అందరూ ఎంజాయ్ చేశారండి.
నేను కూడా వేసిన, కానీ నేను వేసిన ఎవరు వీడియో తీయలేరు. అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా, నేను కూడా ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. కానీ మంచిగా అనిపించింది. 3 రోజులు బాగా ఎంజాయ్ చేసినాం. ఇంకా నైట్ అసలైంది ఉంటుంది. ఇంకా మా జ్యోతిపిని కూడా యాడ్ అయింది ఇక్కడ. లైఫ్ లాంగ్ గుర్తుంటాయి కదండి ఈ మెమొరీస్. మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఆ డ్రమ్స్ వాళ్ళు కూడా మంచిగా ప్లే చేసిర్రు. ఏది చెప్తే అది చేసిర్రు మంచిగా. అసలు వాళ్ళు ఆపమన్నా కూడా ఆపట్లేదు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళతో వాడు వేస్తున్నాడు. ఇంకా నైట్ అయింది. మాకు పొద్దున పెళ్ళి ఉంటుంది, మధ్యాహ్నం అట్లా తలంబ్రాలు ఉంటాయి. ఇంకా నైట్ ఇట్లా మేము ఎంజాయ్ చేసినాము, మంచిగా క్రాకర్స్ కాల్చినాము, మళ్ళీ డీజే పెట్టుకొని అందరం మస్తు డ్యాన్స్లు వేసినాము. వేస్తూనే ఉన్నాం నైట్ అంతా. చాలాసేపు ఎగిరినాం. మా హాసిని, హర్షిత, మా వారు, మా బాబు, హేముగాడు, మా కిషోర్ బాబాయ్. మేము ఏవి ఈవెంట్స్ అయినా కూడా మా కిషోర్ బాబాయ్ మంచిగా డ్యాన్స్ వేస్తాడండి. మా హాసిని, హర్షిత కూడా మంచిగా ప్రాక్టీస్ చేసుకొని వస్తారు. అందరు వేస్తున్నారు. 12 వరకు బాగా డ్యాన్స్లు వేసినాము. ఇంక ఇవి కొనసాగుతూనే ఉంటాయి. ఇంక ఇది లాస్ట్ డే కదా, అందుకే అందరు చాలాసేపు నైట్ మొత్తం ఉన్నారు. అంతకుముందు మా బాబాయ్ వాళ్ళ పెళ్ళప్పుడైతే మంచిగా ఒక ట్రాక్టర్ మొత్తం డెకరేషన్ చేసి ఊరేగింపు అని చేస్తుండే. ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు. అంటే బరాత్ అంటారు కదా, ఊరంతా తిప్పుకుంటూ బరాత్లా చేస్తుండే. అంటే మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అట్లుంటుంది, కానీ మా సైడ్ ఏంటంటే పెళ్ళి అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అవుతుంది కదా. సో అబ్బాయినే తీసుకెళ్తారనమాట అమ్మాయి వాళ్ళు నైట్, అట్లుంటుంది. కానీ మా హస్బెండ్ సైడ్ ఎట్లుంటుంది అంటే అమ్మాయి దగ్గర పెళ్ళి అవుతుంది, అమ్మాయిని తీసుకొని హస్బెండ్ వెళ్తారు కదా, హస్బెండ్ ఇంటికి వెళ్తాం కదా, అట్లా అనమాట. నేను డిఫరెంట్ 2 స్టేజెస్ చూసిన అనమాట, అట్లుంటుంది, 2 వేరియేషన్స్ అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చిండు డ్యాన్స్ చేయడానికి. ఇంకా మా పిన్ని వాళ్ళందరూ ఇలా చూస్తున్నారు నిలబడి. మా ఆయన కూడా వేస్తున్నాడండి. అసలు మా పూజ మిస్ అయింది, ఎక్కడుందో ఏమో అది. వీళ్ళు కూడా మంచిగా ప్లే చేసిర్రు పిల్లలు, అంకుల్స్ అందరూ మంచిగా మంచిగా ప్లే చేసిర్రు, ఏది చెప్తే అది. ఇంక ఇప్పుడు మా క్రాంతిగాడు కూడా వచ్చిండు.
ఈ చిన్నదైతే 12 గంటల దాకా నిద్రపోలేదండి, ఎగురుతూనే ఉంది, ఎగురుతూనే ఉంది. మా వాళ్ళందరూ ఇటు సైడ్ కూర్చొని చూస్తున్నారు. మా నాన్నమ్మ, మా సురేఖత్త, మా శ్రవంతక్క, మా జోస్ బాబాయ్ అందరు కూర్చొని, మా పిన్ని వాళ్ళు ఇటు సైడ్ కూర్చొని చూస్తున్నారు అనమాట డ్యాన్స్లు వేసేది. వాళ్ళు ఎవ్వరు కదలరండి, చూస్తారు అంతే. ఇదైతే వేస్తూనే ఉందండి బుడ్డిది. కొద్దిసేపు మా డ్యాన్సులు చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మా కొత్త మరదలు ఇంకా మా తమ్ముడు, ఆమె కూడా డ్యాన్స్ చాలా బాగా చేసింది. ఇష్టమేమో తెలియదు నాకు ఇంకా, కానీ బాగా చేసింది. నేను కూడా మా తమ్ముడు చేయడం చూడడం ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేదు మా క్రాంతు డ్యాన్స్ చేయడము. ఆమె స్టెప్స్ చెప్తుంటే మా వాడు వేస్తున్నాడు. మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసినామండి పెళ్ళిని. మంచిగా వేస్తున్నాడు మా క్రాంతు, మా మరదలు నేర్పిస్తుంటే. మా చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మా తాతకి ముగ్గురు పిల్లలు, మా డాడీ, మా బాబాయ్, ఇంకా మా చిన్న బాబాయ్, నేను, మా తమ్ముడు తేజ, మా పూజ, మా క్రాంతు, మా బాబాయ్ సెకండ్ బాబాయ్, ఇంకా మా మానస చిన్న బాబాయ్ అనమాట. తాతలు ఐదుగురు, ఐదుగురు తాతల పిల్లలు, బాబాయిలు 9 మంది, బాబాయిల పిల్లలు మేము. ఇంకా ఇప్పుడు మా పెద్ద తాత అంటే మా తాత పిల్లలం మేము. ఇప్పుడు క్రాంతిది లాస్ట్ పిల్ల అనమాట. ఇంకా అందుకని అందరం అటెండ్ అయినాము. ఏ ఫంక్షన్ అయినా ఇంకా అందరూ తాతల పిల్లలు అందరు అటెండ్ అవుతారు. పెద్ద ఫ్యామిలీ అనమాట. మా హస్బెండ్ సైడ్ కూడా చాలా పెద్ద ఫ్యామిలీ. నాకు ఎక్కడ చూడు పెద్ద ఫ్యామిలీ అండి. ఇంకా ఏది జరిగినా అందరం అటెండ్ అవుతాం, మంచి ఎంజాయ్ చేస్తాం, అందరు కలిసి చేసుకుంటారు, మంచిగా ఉంటారండి అందరూ. మా బాబాయ్ మా పిన్నిని రమ్మని డ్యాన్స్ చేయడానికి పిలుస్తున్నాడు. మా పిన్నేమో రావట్లేదు. మా పిల్లల్ని వండుకోబెట్టిన నేను కూడా కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయినా. మా పిన్ని రానని వెళ్ళిపోతుంది.
ఇంకా 12 వరకు డ్యాన్సులు వేస్తూనే ఉన్నాం. Again congratulations Krantu and Sindhu. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.